తెలుగు రాష్ట్రాలలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఈ ఆలయ చరిత్ర గురించి చాలా మటుకు చాలామందికి తెలియదు. ఈ ఆలయ చరిత్ర దాదాపు ఐదు వేల సంవత్సరాలకు పూర్వం మృకండు తనయుడైన మార్కండేయుడు శివ సాక్షాత్కారం తర్వాత అమితమైన భక్తి ప్రపత్తులతో బ్రహ్మదేవుని ఆరాధించి ఆ దేవుని ఆదేశానుసారము భూమండలంలో భరతఖండములోని ఆదిశేగునకు పుచ్చభాగమనబడు అనంతగిరి చాలా ప్రశాంతమైన స్థలంబు కావున నీవు అచ్చట నిర్విఘ్నముగా తపస్సు కొనసాగించుము అని విధాత నుడివిన పలకరించి ఈ అనంతగిరి కొండల యందు తపస్సు చేసుకొనసాగెను. అదే సమయంలోనే ముచికుందుడనే రాజర్షి రాక్షసులతో అనేక సంవత్సరములు యుద్ధము చేసి వారిని ఓడించి స్వర్గలోకాధిపతి అయిన దేవేంద్రుని కొలిచి భూలోకములో తన అలసటను తీర్చుకొనుటకు సుఖనిద్రపోవుటకు ఆహ్లాదకరమైన ప్రశాంతమైన స్థలమును తెలుపుమని కోరెను తెలుపుమని కోరెను. మరియు తన నిద్రాభంగము చేసిన వారు తన తీక్షణమైన చూపుతోనే, అంటే కంటి చూపుతోనే భస్మమైపోవునట్లు వరము పొంది దేవేంద్రుని చేత తెలుపబడిన ఈ అనంతగిరి క్షేత్రమునకు వచ్చేసి అందలి ఒకానొక గుహలో నిద్రించసాగెను. మీరు అక్కడికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు గమనించవచ్చు. అక్కడ గుహలు, అప్పుడు ఋషులు, దేవతలు వాళ్ళు అందులో గడిపినట్టు గుహలను మీరు గమనించవచ్చు. ద్వాపర యుగము శ్రీ మహావిష్ణువు దేవకి వసుదేవుల గర్భమున శ్రీకృష్ణునిగా జన్మించి తన సహోదరుడగు బలరామ దేవునితో సహా పెరిగి పెద్దవాడై తనను జన్మించి పెద్దవాడై శత్రువుగా భావించి శత్రువుగా భావిస్తూ వచ్చిన కంసుని వధించి తన పట్టణమగు ద్వారకా నగరమును ప్రజానరంజకం ప్రజానరంజకముగా పాలించుచుండెను. కృష్ణ పరమాత్ముడు చిన్నప్పటి నుంచే కంసుని శత్రువుగానే భావించాడు. అప్పుడే కాలయముడును కాలయవనుడును రాక్షసుడు దండెత్తి వచ్చి ద్వారకా నగరమును ముట్టడించి యాదవ సైన్యమును నాశనము చేసెను. ద్వారకకు రాజధాని అయిన మధురా నగరం నగరంను స్వాధీనం చేసుకొనెను. అప్పుడు వాని విజృంభణను చూచి శ్రీకృష్ణ బలరామ దేవుళ్ళు వానికి భయపడినట్లు నటించి ముచికుందుడు నిద్రించుచున్న అనంతగిరి అందలి కొండ గుహలోనికి తమ వెంటబడి వచ్చుచున్న కాలయవనుడును చూచినట్లుగా తన కృష్ణ వస్త్రములను ఆ ముచికుందునికి కప్పగా అతడే శ్రీకృష్ణుడు అనుకొని, అంటే శ్రీకృష్ణుడిగా అతనే అనుకొని భావించాడు. కాలయవనుడు ముచుకుందుని నిద్రాభంగము గావించెను.
వెంటనే దేవేంద్రుని వరప్రభావం వలన ముచుకుందుడు కాలయవనుని తన కోప దృష్టి చేత భస్మం గావించెను. అప్పుడు శ్రీకృష్ణ బలరామ దేవులు ప్రత్యక్షం కాగా సంతోషించి వారి పాదాలు కడిగి జీవితమును ధన్యము చేసుకొనెను. ముచుకుందుని చేత శ్రీకృష్ణుని పాదాలు కడిగిన జలమే జీవనది అయినది. ముచికుంద నది అని పేరు వడిసెను. కాలక్రమేణా అది మూసీ నదిగా ప్రఖ్యాతి చెందెను. ఇప్పుడు మనం చూడవచ్చు, మూసీ నది జన్మస్థలం అనంతగిరి కొండల్లోనే ఉన్నది. కలియుగ ప్రారంభున శ్రీ మహావిష్ణువు మార్కండేయ మహామునికి దర్శనమిచ్చి అతని తపఫలముగా సాలగ్రామ రూపంలో అనంత పద్మనాభునిగా వెలిసి అశేష భక్తజనులకు వరదుడై కోరిన కోరికలను తీర్చుచున్నాడు. సంవత్సరమునకు రెండు మారులు, ఒకటి ఆషాఢ శుద్ధ పౌర్ణమికు బ్రహ్మోత్సవాల రూపకముగా స్వామివారి ఉత్సవములు కన్నులకింపుగా జరుగుచున్నవి. తెలంగాణ నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర మొదలైన ప్రదేశముల నుండి భక్తులు వచ్చేసి భవన శని భవనాశని అని పిలుపబడే పుష్కరిణిలో స్నానమాడి స్వామివారిని గోవింద నామాలతో స్తోత్రము చేసి జయనాథాలతో ప్రతిధ్వనింపజేసి తలనీలాలను మొక్కుబడులు చెల్లించుకొని తీర్థ ప్రసాదాలతో భగవంతుడకు ఆ అనంత పద్మనాభుని అనుగ్రహమునకు పాత్రులై ఆయురారోగ్యాలు, సంతానములు మొదలగు కోరికల కోరికలను పొంది ధన్యులగుచున్నారు. మిత్రులారా, ముఖ్యంగా మన హైదరాబాద్ వాసులకు అనంతగిరి అనంతగిరి పద్మనాభ స్వామి దేవాలయం కానీ, అనంతగిరి హిల్స్ కానీ, అక్కడ వాతావరణం కానీ చాలా సుపరిచితమే. చాలా మటుకు సెలవులు వచ్చిన, ఆదివారం వచ్చిన ముఖ్యంగా ఒకదొక మనకు హాలిడే ట్రిప్, హాలిడే స్పాట్గా మారిపోయింది. పచ్చని చెట్లు, ఆహ్లాదమైన కొండలు, ఎంతో మనసుకు ఆహ్లాదం అనిపించే అనంతగిరి హిల్స్ మీరు అక్కడికి వెళ్ళినట్టు ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ ప్రకృతిని, ఆ అనంత పద్మనాభుని ఖచ్చితంగా దర్శించుకోండి. మీకు జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని అనుభూతి మిగులుతుంది. ముఖ్యంగా ఆ లోయలు, అక్కడ వాటర్ ఫాల్స్, పక్కనే ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయానికి ఎనిమిది కిలోమీటర్లోని శివలింగం, మహానంది, మహానంది లోపటి నుంచి నిరంతరం వాటరు నీళ్ళు వస్తూనే ఉంటాయి.
ఎంతో అద్భుతమైన ఎంతో అద్భుతమైన ప్రదేశం. మీరు వెళ్ళి అక్కడ మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని దర్శించండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. తెలుగు రాష్ట్రాలలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు.